Okay, ఇంకో Question.
Smile.
One of the పేర్లు అక్కర్లేదు, one of the best interviews చెప్పండి, one of the worst interviews చెప్పండి మీది లైఫ్లో.
హ్మ్. కొంతమంది ఉంటారు, వాళ్ళ గురించి తప్ప, వాళ్ళ గొప్పతనం తప్ప ఇంక ఏది వాళ్ళు ఇంకేం మాట్లాడరు, ఇంకేం వినరు. మనం చెప్పేది వినరు, మనం అడిగేది వినరు, వాళ్ళు చెప్పాలనుకున్నదే చెప్తారు. మన క్వశ్చన్ అడిగేది సంబంధం ఉండదు,
ఓకే, క్వశ్చన్ ఆన్సర్ కూడా ఇప్పుడు నాన్ సింక్లో ఉంటుంది.
నాన్ సింక్లోనే ఉంటుంది. అసలు నేను ఒకటి అడిగితే వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఇంకో చోటు ఉంటారు, మళ్ళీ అడుగుతా, రారు, అక్కడికి రారు, నేను ఇదే చెప్తానంటారు ఓపెన్గా, అంతే.
సరే, నేను అదే అడుగుతా.
బెస్ట్ ఇంటర్వ్యూ అంటే యాక్చువల్లీ ఒక బ్లైండ్ క్రికెట్ పర్సన్ని చేశానండి.
రైట్.
నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే, పుట్టుకతో కళ్ళున్నాయి. అంటే మనల్ని మనం ఊహించుకుంటే మనకి పుట్టుకతో కళ్ళుండి ఒక 5-7 సంవత్సరాల వరకు కళ్ళుండి, తర్వాత ఏదో సడన్గా నైట్లో ఏదో రాడ్డు ఈ కంట్లోంచి గుచ్చుకుపోయి చీకటై, ప్రపంచం చీకటైపోయి, జీవితం చీకటైపోయి, అలాంటి ఒక చీకటైపోయిన జీవితంలోంచి ఒక ఇండియన్ క్రికెటర్ అవ్వగలిగాడంటే ఎంత ఇన్స్పిరేషన్ అసలు.
బా.
ఆ టైంలో కూడా I was in deep depression. నాదేంటంటే వచ్చే ముందు కూడా బాగా అరిచేసి, బాగా తిట్టేసి, కొట్టాలనుకున్నాను కొట్టేసి, ఇంట్లో చిన్నపిల్లలు అప్పుడు, ఇప్పుడు వాళ్ళే నన్ను కొట్టేట్టున్నారు, నేను కొడితే నాకన్నా హైట్ అయిపోయినారు వీళ్ళు. తిడితే ఇలా కాదు అలా కాదు పద్ధతి లేదని తిట్టేసి ఒక్కసారి సీట్లో కూర్చున్న తర్వాత నాకు ఇంకేం గుర్తురాదు. నాకు ఇప్పుడు మీ ముందున్నాను, మీరు మాట్లాడే మాటలు ఇవి తప్ప మధ్య మధ్యలో వీడు వాషింగ్ మిషన్ ఆపారో లేదో, పనమ్మ ఇచ్చిందో లేదో, ఇలాంటివి ఒక్కసారి అటు ఎడుతూ ఉంటుంది బ్రెయిన్. వెళ్ళి వెళ్ళి నోనో ఏదో జరిగే ఉంటుందిలే అనుకుని మళ్ళీ వెనక్కి వస్తాను. ఒక్క సెకండే అవుతుంది అలా ఫ్రాక్షన్స్ అనమాట. సో వెళ్ళి వచ్చేస్తూ ఉంటాను అలాగా. బట్ you know అలాగా ఆయన నుంచి నేను చాలా ఇన్స్పైర్ అయ్యానండి. ఆయన కళ్ళు లేవు, ఇంత అచీవ్ చేశాడు, నేనేంటి అన్ని శరీర భాగాలు నిక్షేపంలా ఉండి నేను ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నాను అసలు, కారణం ఏంటి? సింపుల్ ఈ విషయానికా. కానీ గడిచిపోయిన తర్వాత ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అది చాలా లైటర్ వేలో ఉంటుందండి మనకి.
రైట్.
ఆ టైంలోనే ఎంతో భారం, ఆ టైంలోనే ఎంతో బాధ. బట్ వన్స్ అక్కడి నుంచి వచ్చేసి ఒక 1 month 2 months 1 year గడిచిపోయిన తర్వాత ఆ సిచ్యువేషన్లో మనం అలా ఆలోచించాం కదా, బట్ అది గడిచిపోయిందిగా నిజంగాను. మా అమ్మ అంటూ ఉంటుంది, మా అమ్మమ్మ అప్పుడు లేరు, ఎప్పుడు చెప్తూ ఉంటుంది, ఒక సుఖం వెనకాతలే ఒక కష్టం, ఒక కష్టం వెంటనే ఒక సుఖం ప్రతి మనిషి జీవితంలోనూ ఉంటుంది. అసలు దాని గురించి ఒక కష్టం వచ్చిందని కుంగిపోవద్దు, సుఖం వచ్చిందని పొంగిపోవద్దు. మన జీవితంలో ఎవ్రీ డే ఒక సుఖం వచ్చిందా, ఓ నెక్స్ట్ ఏదో కష్టంగా అని ప్రిపేర్ అయిపోండి.
ప్రిపేర్డ్.
ఒక సుఖం, ఒక కష్టం వచ్చిందా, ఇది ఎక్కువ ఉండదు. ఇందాక మీరు అన్నారు చేంజ్ is not permanent అని చెప్పని మీరు అన్నారు. అలాగా ఆవిడ ఎప్పుడు చెప్తుంటుంది, అది ఆవిడ మాట ఎప్పుడు గుర్తుంటుంది నాకు.
కరెక్ట్. అండ్ ఇదే నేను అందరికీ సూసైడియల్ టెండెన్సీస్ ఉన్న ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తోంది, చెప్తోంది ఏంటి అని అంటే, మీరు చెప్పిన మాటనే ఒక డిక్షనరీ లాగా పెట్టుకొని ఒక కష్టం వెనకాలే ఒక సుఖం వస్తుంది.
అవును.
డిప్రెషన్ ఈ మూమెంట్ నేను వెళ్ళిపోవాలి అన్న థాట్ ఒక గంట తర్వాత ఆ ఇంటెన్సిటీ తగ్గచ్చు, ఓ 3 రోజుల తర్వాత మారచ్చు, 6 రోజుల తర్వాత ఎక్కువ అవ్వచ్చు, 7వ రోజు తర్వాత ఇంకో అద్భుతం జరగచ్చు, ఏమీ జరగకపోవచ్చు, బట్ స్టిల్ నీదనే జీవితం దానంతలో అది వదిలి వెళ్ళేంత వరకు నీదే.
అవును. అవును. అవును.
So just let life live. ఏమీ చెయ్యలేకపోయినా పర్వాలేదు, ఇది నాకు కూడా వర్తిస్తుంది.
అవును. నిజం.
రేపు పొద్దున ఏ ఆఫరు రాకపోయినా పర్వాలేదు, డిప్రెషన్లోనే ఉంటా, ఉండని, ఏదో ఒకటి వస్తుంది చేయాలన్న తపన.
అవును. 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 అవును.
యాక్టింగ్ లేకపోతే యాక్టర్స్లకి నేను చెప్తున్నా, హీరో కాలేవా, హీరోయిన్ కాలేవా, పోనీ క్యారెక్టర్ ఆర్టిస్ట్, అది లేకపోతే డిజిటల్ మీడియా, అది లేకపోతే ఓటీటీ ప్లాట్ఫామ్, అది లేకపోతే డబ్బింగ్, అది లేకపోతే షార్ట్ ఫిల్మ్స్, అది లేకపోతే నాటకాలు, అది లేకపోతే ఎన్నో వెల్ఫేర్ ఆర్గనైజేషన్స్ ప్లేస్ చేస్తున్నాయి అవి, అది లేకపోతే ఎంసీయింగ్, అది లేకపోతే మీకు గనక కామెడీ టైమింగ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ ఈవెంట్ చేస్తున్నాయి.
అవును. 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 ఎస్.
ఒక 10 minutes stand up కామెడీకి they are paying a really good amount.
అవును.
So ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. దయచేసి మన యాంటీనాస్, నాతో సహా మన యాంటీనాస్ ఓపెన్ చేసుకొని please, end is not the solution, let life end when it has to.
అవును. నిజం. నిజం. అంటే చాలామంది ఎవరి ఫీల్డ్‌లో వాళ్ళు మనం తీసుకుంటే ఒకానొక టైంలో ఆపర్చునిటీస్ వాళ్ళు బాగా రావచ్చు. తర్వాత ఆపర్చునిటీస్ తగ్గొచ్చు. తర్వాత టోటల్‌గా ఆగిపోవచ్చు. ఆ ఆగిపోయిన టైంలో మనకి చాలా పెయిన్ ఉంటుంది. వర్క్ లేదు, డబ్బులు లేవు. లైఫ్ లీడ్ చేయడం ఒక సర్వైవలింగ్ ప్రాబ్లమ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ డెఫినెట్‌గా ఆ టైము కొంతవరకే ఉంటుంది. ఆ తర్వాత మీరు ప్రయత్నించగా, ప్రయత్నించగా మనం ఏం ప్రయత్నించకపోతే ఏది జరగదు.
Yes,
but try చేయాలి. ఎక్కడైందా? ఓకే, కాలేదా? రైట్, నెక్స్ట్ what next? ఇది కాదు, ఇంకేం చేద్దాం ఫర్ బెటర్ లైఫ్ అనేది ఆలోచిస్తే ఈ రోజున్న ఆలోచన కొద్ది రోజుల తర్వాత మారి మన ఆలోచన విధానం, వే ఆఫ్ థింకింగ్ మారచ్చు డెఫినెట్గా.
yeah, right,
సో తీసుకోవాల్సిన నిర్ణయాలు, చేయాల్సిన పనులు, మన ఆలోచించే విధానం ఇప్పుడున్న దానికన్నా 10 రోజుల తర్వాత మారే అవకాశం కూడా ఉంటుంది. సో ప్లీజ్ వెయిట్ అనేది నేను అంటున్నాను.
ఖచ్చితంగా.
That's it.
right.
నిజంగా. సరే, ఓ బేబీలో మీరు రాజేంద్ర ప్రసాద్ గారితో కలిసి వర్క్ చేశారు. He's such a legend person. ఎంతో సీనియర్ యాక్టర్తో యాక్ట్ చేయడం నాకు చాలా జెలస్గా ఉంది మిమ్మల్ని చూస్తుంటే నిజంగా.
అంటే అండి I'm happy, నేను చాలా ఆనందంగా ఉన్నాను ఇలాంటి కంబ్యాక్ అండ్ ఇది.
నిజం.
అండ్ నేను మాత్రమే చేయగలను, నేను తోపు అని నేను ఎప్పుడు అనుకోను.
అవును.
అవును.
వచ్చింది మూసుకొనుండి.
అవును. చాలామంది వచ్చారు, చాలామంది వెళ్ళిపోయారు. We are nothing here. నిజం.
అది ఆ భయం ఎప్పుడు ఉంటుంది నాకు.
ఉండాలి. అవును. ట్రూ. ట్రూ.
చెప్పండి.
అయితే తర్వాత మళ్ళీ సమంత గారితో కలిసి వర్క్ చేయడం, వాళ్ళతో ఆ సినిమా జరిగిన మీరు చేసిన రోజులు వాళ్ళతో మెమరీస్ ఏమైనా చెప్తారా?
నాకు మా మామగారు షూట్ లొకేషన్కి వచ్చారండి ఒకసారి.
అవునా?
ఆడికి బాగా ఆటలు అంటే ఇంట్రెస్ట్.
పర్లేదు పర్లేదండి, న్యాచురల్గా ఉంటుంది కానీ.
పర్లేదు ఆర్ట్స్ మా వాడు చూస్తున్నా, మా వాడు మా వారు మీ వాడేం చేస్తున్నాడంటే ఎవరైనా అడిగితే కామెడీగా మీ బాబు ఏం చేస్తుంటే వాళ్ళ బాబుతో ఆడుకుంటున్నాడు కిందకి ఎప్పుడైనా వాకింగ్కి వెళ్తా.
అవును. ఆ!
సో మా వాడు మా వారు చూస్తున్నారు. సరే, సమంత గారి గురించి చెప్పాలి.
ఓకే.
ఆయన షూటింగ్కి వచ్చారు.
హ్మ్.
ఆర్ట్ అంటే ఇంట్రెస్ట్, చూస్తా చూస్తా అంటే అప్పుడు అత్తయ్య మామయ్య ఉన్నారు. సరే మామయ్య వచ్చారు. మా మామగారు అని ఇంట్రడ్యూస్ చేస్తే సమంత ఆవిడ అలా కూర్చున్నారు నందిని గారి పక్కన, లేచి నిలబడి నమస్కారం చేశారండి.
ఆ! ఓహ్!
That was so unintentional and within fractions. అంటే నాకు ఆవిడ దగ్గర ఆ గౌరవం నేర్చుకోవాలని అనిపించింది. ఎందుకు, why these people are successful, ఎటువంటి బ్యాకప్ లేకున్నా పడ్డా లేచినా ఒక పాత ఎలా చేసుకోగలిగారంటే అది.
హ్మ్. అవును.
అంటే ఆవిడకి సందర్భాలు ఉంటాయా ఉండవా అది పక్కన పెట్టండి, అంటే ఆవిడ నుంచి ఆ ఎటికెట్ అది నేర్చుకోవచ్చు అని అనిపించింది.
అవును. అవును. అవును.
అండ్ రాజేంద్ర ప్రసాద్ గారి involvement towards the script project.
హ్మ్.
మీకు ఓబేబీలో ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది, పోనీ ఏ రైలు పట్టాల కిందనో ఎక్కడో వెతికించలేకపోయావా అని.
హ్మ్.
అదే నేను ఫస్ట్ మామూలుగా డైలాగ్ చూసినప్పుడు పోనీ ఏ రైలు పట్టాల కిందనో ఎక్కడో వెతికించలేకపోయావా అని వెటకారంగా అన్నాను.
ఆ!
లేదు లేదు, నువ్వు ఇట్లా కామెడీగా కాకుండా సటిల్గా చెప్పు, ఇది పేలుతుంది థియేటర్స్లో అని చెప్పారు.
అవును. అవును.
అదే పేలిందిగా
అవును. చాలా కామ్‌గా ఏవండీ మన ఇంట్లో విషయం లేదా అన్నట్టుగా.
జాలిగా. పోనీ ఏ రైలు పట్టాల కిందనో ఏ స్టేషన్లోనూ వెతికించలేకపోయాడు, చీ నోర్మోయ్ అని అది పేలింది.
హ్మ్. మీ ఇద్దరిది మాత్రం భలే కాంబినేషన్ అక్కడ.
అసలు
చచ్చేడు తిట్టుకుంటుంటారు. అసలు కొట్టేసి ఒక స్టేజ్‌లో కొట్టేసుకుంటారు నా స్టేజ్ వరకు తీసుకొస్తారు దాన్ని.
లేదు పట్టుకుని నాన్న అని అనడం I feel అండి.
హ్మ్. హ్మ్.
అంటే ఎదురుకుండా ఆర్టిస్ట్ కంఫర్ట్ ఇవ్వడం వేరే.
అవును.
నేను ఎట్లాంటిదానంటే, అంటే నాకు ఇప్పటివరకు ఆ సందర్భం ఎదురవ్వలేదు. ఒకవేళ వాళ్ళు కంఫర్ట్ ఇవ్వకపోయినా నేను 100% చేసి తీరుతా దూరి వాళ్ళని కూడా ఇది చేసుకొని.
ఆ! అవును. అవును. అవును.
ఎందుకంటే అండి not everybody ఇన్వాల్వ్మెంట్ అవ్వచ్చు అవ్వలేకపోవచ్చు.
అవును.
కొంతమందికి యాక్టింగ్ అంటే కొంత పర్స్పెక్టివ్ ఉంటుంది.
అవును.
వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వలేదని నేను హెసిటెంట్ అయ్యానంటే ఇక్కడ నా పాత్ర పోయింది.
అవును.
అందుకే చిన్నదైనా పెద్దదైనా సరే నేను 100% ఇన్వాల్వ్ అవుతా. అవతల వాళ్ళు అవ్వని అవ్వకపోని నేను ప్రపంచి నా ప్రపంచంలో.
నిజం.
సో నందిని మ్యామ్ ఆవిడ ప్రతి ప్రాజెక్ట్లో నుంచి మించి ఆ తర్వాత చిన్న వెబ్ సిరీస్ చేస్తాం, అందులోనూ చిన్న రోల్ ఏదైనా చిన్నదో పెద్దదో ఆవిడ రిఫర్ చేయటం, నేను వెళ్ళటం, సంపాదించుకోగలిగా ఒక పాజిటివ్ నేమ్ అయితే సంపాదించుకోగలిగా ఇన్నేళ్లలో.
హ్మ్. అవును. అవును. అవును.
అది నాకు చాలు.
అవును. నిజంగా. నిజంగా. డెఫినెట్‌లీ నో డౌట్ అందులో అసలు.
వాడు ఇంతకు చేస్తే ఫోన్లో ఏం చూస్తాడు? వాళ్ళ అమ్మ ఫోటోలు, వాళ్ళ అమ్మ వాడితో ఆడినవి.
అవునా?
పోనీ యూట్యూబ్లో అలాంటివి ఏం చూపించను, అదొక గంటే.
ఓహ్!
వాడు ఫోన్లో వాళ్ళ అమ్మ వాడితో ఆడేవి, నవ్విచ్చేవి.
హ్మ్.
నాకు కూడా కోతి కొబ్బరికాయ కూడా దొరికినట్టు దొరికాడు కదా. సో ఆడియడాలు, పాటలు పాడడాలు ఏంటో బాగా అలవాటు. సో అవి చూసుకొని మురిసిపోతుంటాడు.
ఈ మధ్య వాడు కూడా వచ్చినట్టున్నాడు కొన్ని వీడియోస్‌లో. ఒళ్ళో కూర్చోబెట్టి మరీ చేశారు. చూసాను నేను కొన్ని.
వాడు నిద్రపోతున్నప్పుడు లేస్తాడండి.
హ్మ్.
కెమెరా కట్ చేసి వాళ్ళని వెయిట్ చేయించడం నాకు ఇష్టం ఉండదు.
అవును.
ఏం చేస్తా, అదే Frustrated woman గొప్పతనం, ఫ్లోలో కొట్టుకెళ్ళిపోవచ్చు ఏదైనా.
అవును. నిజం.
సో
నిజం. అసలెక్కడా కూడా మధ్యలో టేకులు తీసుకున్నప్పుడు కూడా ఎక్కడా ఉండదు. ఎందుకంటే అది నేచురల్‌గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడా కూడా నాకదే అనిపిస్తుంటుంది. అమ్మ! ప్లే చేస్తే నవ్వుకోవడమే నవ్వుకోవడం. <chuckles> నవ్వుకోవడమే నవ్వుకోవడం నేనైతే మాత్రం.
thank you అండి, thank you, thank you.
<chuckles> Present ఏమున్నాయండి రిలీజ్‌కి అవ్వాల్సిన మూవీస్?
రొమాంటిక్ ఉందండి రిలీజ్కి.
హ్మ్.
ఇంకొక 2 ప్రాజెక్ట్స్ ఆగాయి లాక్డౌన్ అయిన తర్వాత. ఒకటి సినిమా, ఒకటి ఓటీటీకి, 2 ఆగి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కన్ఫర్మ్డే. కాకపోతే ఇగో ఈ సిచ్యువేషన్, ఈ పాండమిక్ తగ్గిన తర్వాత వాళ్ళు మళ్ళీ షెడ్యూల్ వేసుకొని స్టార్ట్ చేసిన తర్వాత అది వెళ్తాను.
హ్మ్.
ఇంకా ఫర్దర్గా ఓ బేబీ రిలీజ్ అయిన తర్వాత ఒక 2-3 ఆఫర్స్ వచ్చాయి.
హ్మ్.
బట్ క్యారెక్టరైజేషన్ అంటే ఒక ఆర్టిస్ట్ అన్నీ చేయాలి, నేను ఒప్పుకుంటా.
అవును.
బట్ నాకున్న పరిధులు వేరే.
అవును.
See, I married, I have a kid and I'm not very beautiful looking. Okay, manage చేసేయగలుగుతా.
ఎవరు బ్యూటిఫుల్ లుకింగ్ మీరా? అబ్బా! అలా ఫిక్స్ అయ్యారా మీరు? నేను అంటున్నాను అలా ఏదైనా క్యారెక్టర్ ఏదైనా బబ్లీ బబ్లీగా వచ్చిందేమో అని అంటున్నాను నేను.
లేదు లేదండి.
This is too much కదూ! <laughs>
నేను ఎవరైనా డైరెక్టర్ గారు వచ్చి మీరుంటే స్క్రీన్ మీద ఎవరు కనిపించట్లేదండి అని అంటారు, ఒక ఎగ్జాంపుల్.
ఆ! ఆ!
అవునండి, నిజంగా ఎవరు కనిపించరు, ఎందుకంటే స్క్రీన్ అంతా నేనే ఉంటానని చెప్తాను.
<laughs>
ఛాన్సే లేదు మీరు ఇంకో కెమెరా పెట్టారు అంటే. That's my body type. నేను ఉన్నదానికన్నా పదింతలు ఎక్కువ కనిపిస్తాను.
అవును.
నేను ఉంటా బాగానే, కనిపిస్తా బాగానే స్క్రీన్ మీద.
అవును.
సో కొన్ని కొన్ని రకాల రోల్స్ అండి సరిగ్గా వాళ్ళు డిజైన్ చేయకపోతే ఆడియన్స్ ఆ రోల్ని మిస్అండర్స్టాండ్ చేసుకునే ఆస్కారం ఎక్కువ.
హ్మ్. అవును. అవును.
కన్విన్స్ చేసేంత స్క్రీన్ టైం ఆ రోల్కి ఉండదు కదా.
అవును.
సో అందుకే అట్లాంటి రోల్స్ ఏమైనా ఉంటే ఒక్కటి రెండు ఒప్పుకోలేదు నేను.
హ్మ్.
షూటింగ్ దాకా వచ్చినవి కూడా వద్దండి అని చెప్పేసినవి ఉన్నాయి. సో మనకి ఎలా చెప్పగలిగానండి.
కానీ చెప్పగలిగారా నో అని? అది చెప్పడం భలే కష్టం.
కష్టంగానే చెప్పా, అలాగే చెప్పా,
చాలా కష్టం. కష్టంగానే చెప్పారు.
ఏమీ అనుకోకండి నో అదే చెప్పాను. బట్ because అండి, this is again opportunity that is given by God or Nandini ma'am whatever.
అవును.
మళ్ళీ నేను మిస్యూజ్ చేసుకుని ఏది పడితే అది చేశానంటే అంటే కష్టం కదా.
అవును. నిజం.
చేసే తక్కువైనా కాస్త గుర్తుండిపోయేవి చేద్దాం.
నిజం.
ఆఫర్స్ లేక ఇది చేసేస్తోంది అని అనిపించుకోవటం ఎందుకు, పోనీ లేదు లేనట్టే ఉందాం, వచ్చింది మంచిది చేద్దాం అన్న థాట్లో ఉన్నా.
అవును. నిజం. నిజం. ఈ సిరీస్, ఈ Frustrated woman సిరీస్ చూసి మీ వారు కానీ, మీ అబ్బాయి కానీ, మీ అటు ఇటు పుట్టినిల్లు మెట్టినిల్లు కానీ ఏం చెప్తుంటారు మీరు వెళ్ళినప్పుడు?
నాకు భలే ఆశ్చర్యంగా ఉంటుంది అది మాత్రం. ఎందుకంటే ఇంట్లో జరిగేదే మీ స్క్రీన్ మీద చెప్తారు జనరల్గా.
అవును.
ప్రతి ఇంట్లో, మీ ఇంట్లోనే కాదు, ప్రతి ఇంట్లోనూ జరిగేది అది.
ప్రతి ఇంట్లో. కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
అసలు ఒక్కటి చూశాను నేను, ఇప్పటికీ మర్చిపోలేను. బండి మీద వెళ్తారు ఇద్దరును, ఏమనంటే కజిన్ అంటారు. ఏమిటి కజిన్ ఏమిటి అని అబ్బా నవ్వుకున్నాను నేను. మా గ్రూప్స్ అన్నింటిలోనూ ఫార్వర్డ్ చేశాను నేను. నిజంగా అది మనందరం చూస్తుంటాం బయట. అది మొన్న హాలిడేస్ కరోనా స్టార్ట్ అయినప్పుడు పిల్లలందరూ వచ్చి చేసిన సేవ, అబ్బా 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 అబ్బా.
అంటే యాజ్ అ పర్సన్ నా ఒపీనియన్ దీన్ని బట్టి ఒక్కటి చెప్పి మీరు అడిగిన దానికి ఆన్సర్ చెప్తా.
Yeah, please please.
As a person నా ఒపీనియన్ ఏంటంటే అండి, ఏది తప్పు కాదు, ఏది కరెక్ట్ కాదు.
అవును.
బట్ నువ్వు ఒకటి చేస్తూ ఎదుటివాడు అదే పొరపాటుని లేకపోతే అదే పనిని చేస్తుంటే వాడికి అసలు క్యారెక్టర్ లేదు, నేను అసలు తోపు అనడం తప్పు. నువ్వు ఏదన్నా పడు నీ లైఫ్ తోటి, అది నీ headache.
అవును.
Don't blame other person అనేది నా ఇది. నీ లైఫ్లో 150 ఇష్యూస్ ఉంటాయి, అన్నీ కప్పిపుచ్చుకుంటావు. ఎదుటి వాళ్ళది బయటపడిందని నువ్వు ఏదో గొప్ప అయిపోయి వాళ్ళని చులకనగా ఒక మాట అనొద్దు.
అవును.
లైఫ్లో ప్రతిదీ ఒక ఎక్స్పీరియన్సే. ఒక తప్పు కానీ, ఒక మిస్టేక్ కానీ, ఒక పాపం కానీ, ఒక పుణ్యం కానీ అన్నీ ఎక్స్పీరియన్సెస్. అనుభవించు. ప్రతి ఎక్స్పీరియన్స్, ప్రతి ఫెయిలియర్, ప్రతి తప్పుతో నేర్చుకో. కానీ నువ్వు బాధపడద్దు, ఎదుటివాడు అదే చేస్తే వాడి గురించి మాట్లాడొద్దు.
అవును.
ఇది నాది. నేను ఎవరిని తప్పు రైట్ అని అనాలిసిస్ చేయను. ఎవడి గొడవ వాడిది, నా గొడవ నాది, అంతే.
అవును. అవును.
నా వద్దు. Point 1. Point 2, frustrated woman అనేది ఒక క్యారెక్టర్. అది ప్రతి సిచ్యువేషన్ మీద దానికి ఉన్న opinion or the other side of coin చెప్తుంది.
అవును.
అది అదే అంటే తను పోని అదొక క్యారెక్టర్ అంతే.
అవును. ఎస్.
టీనేజర్ అంటే టీనేజర్ అయిపోతుంది, కోడలు అంటే కోడలు అయిపోతుంది, కూతురు అంటే కూతురు అయిపోతుంది.
అవును.
ఈ క్రమంలో రియల్ లైఫ్లో నేను కూతురు, భార్య, మదరు, కోడలు కాబట్టి అది కాకపోయినా కొన్ని సందర్భాలు వస్తాయి, చురకలు తగులుతాయి.
అవును.
బట్ నాకు ఇక్కడ నేను అఫ్కోర్స్ ఆయన ప్రత్యక్షంగా ఆయన పక్కన ఉన్నప్పుడు చెప్తున్నాను కాబట్టి నాకు ప్లాటినం రింగ్ ఇవ్వచ్చు, డైమండ్ కమ్మలు ఇవ్వచ్చు, ఇలా పొగుడుతున్నాను. కానీ ఇనీషియల్గా ఆ ఎన్ఆర్ఐ ఎపిసోడ్ తర్వాత మాత్రం ఆయనకి ఎప్పుడు నేను చేయగలను అని తెలీదు, ఇంతగా ఎప్పుడు చూడలేదు.
అమ్మా.
ఆయన పరిచయం అయినప్పటి నుంచి నేను ఒక డబ్బింగ్ చెప్పడమో, కంటెంట్ రాయటమో ఇవే విరివిగా కెమెరా పెట్టి ముందు చేసింది లేవు. సో ఆయన చూసి ఆయన సపోర్ట్ చేయడం ఒక ఎత్తు, ఇనీషియల్గా అటు ఇటుగా కొంచెం రిజెక్షన్స్ వచ్చి ఏంటది అని అన్న అదొక క్యారెక్టర్, అది ఏదో పీకాలనుకుంటుంది దాని లైఫ్లో పీకనివ్వండి అని చెప్పి అందరినీ సెట్ చేయగలగడం కూడా ఆయన క్షమత.
రైట్.
ఇప్పుడు అసలు అది కూడా ఒక హౌస్ హోల్డ్ క్యారెక్టర్ అయిపోయిందండి. మా అక్కో చెల్లెలో కొత్త వీడియో వస్తే అందరూ కలిసి చూడటం లేకపోతే అలా.
అవును.
అఫ్కోర్స్ బాబు పుట్టిన దగ్గర నుంచి నేను అలాంటి వీడియోస్ ఎక్కువ పెట్టట్లేదు టీవీలో.
అవును.
నేను వాడి కోసం కమర్షియల్ ఛానల్స్ అవన్నీ కూడా ఎక్కువ చూడను. I feel అవసరం లేదు వాడికి ఇంత చిన్న ఏజ్లోనే.
అవును. అవును.
సో వాడు ఏదైనా పడుకున్నప్పుడు ఈ మధ్యకాలంలో ఏదైనా చూడాలనిపిస్తే చూస్తాను.
ఓకే. ఓకే. కానీ మీదేంటి లవ్ మ్యారేజా?
అవునా? ఎక్కడ పరిచయం మీకు?
కాలేజ్ ఇంకెక్కడండి, కాలేజ్లోనే.
ఏమో, ఎక్కడైనా ఆఫీస్లో పనిచేస్తున్నో పక్కింటి అబ్బాయో తెలియదు కదా మాకు.
మాది చాలా లేత ప్రేమ కథ, అప్పుడు మొదలైంది అది.
Okay.
We travelled for almost 14-15 years together with all the ups and downs.
Okay.
అందుకే నేను అంత మనస్ఫూర్తిగా తిట్టగలుగుతా, ఇంకేమైనా తిట్టలేను.
అవును కదా, నిజమే.
చనువు
అవును, చనువు ఉంటుంది. ఓకే ఓకే ఓకే. ఇంట్లో ఏమి రిజెక్షన్స్ ఏం లేవా?
ఇనిషియల్గా వచ్చాయి, ఇనిషియల్గా వచ్చాయి, దాని తర్వాత యాక్సెప్ట్ చేశారు.
అవునా?
రిజెక్ట్ చేయకుండా చెప్పగానే ఎవరు ఒప్పుకుంటారండి?
అవునులేండి.
మరి ఎందుకు ఏమిటి ఎలా అన్నారు, చెప్పాం.
ఆ, ఆ.
సో అదొక 3 ఏళ్ళు అలా తర్జన భర్జన అయిన తర్వాత పెళ్లి చేసుకున్నాం.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు మమ్మల్ని 3 ఏళ్ళు నిఘా పెట్టారు, వీళ్ళు సెటిల్ అవుతారా అవ్వరా.
హ్మ్.
బాగా తను సెటిల్ అయ్యి నేనంత సెటిల్ కాలేను. నేను అదే చెప్తున్నా, నేను నాకు 7-8 ఇయర్స్ తర్వాతే what ever, నాకు ఇప్పటికే నా లైఫ్తో పెద్దగా ఏం చేయాలన్న గోల్సే ఉండవు, చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
హ్మ్. హ్మ్.
సో తను బాగా సెటిల్ అయిన తర్వాత అప్పుడు నవ్వు మమ్మల్ని ఎగ్జాంపుల్గా చూపిస్తారు.
ఓకే.
అదే
ఓకే. అంటే లవ్ మ్యారేజ్ అని చెప్పారనుకోండి, ఎంత లవ్ మ్యారేజ్ అని చెప్పినా సరే పెళ్ళయిన తర్వాత ఇగో ఇలా కెమెరా ముందుకొస్తే ఊరుకోను, లేదా ఇలా ఉంటే నాకు కుదరదు అని ఏమి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏం పెట్టలేదు అస్
ఎక్కువ ట్రెడిషనల్గా ఉండొద్దు అంటాడు మా ఆయన నన్ను. అదే ఆయన టర్మ్ అండ్ కండిషన్. నేను చీర కట్టుకుని అంటే బాబు ముందుకు వచ్చి సన్నగానే ఉన్నప్పుడు మరీ ఉన్నాం కదా.
ఆ! ఇప్పుడు మీరు అంత లావు లేరు యాక్చువల్లీ, తెలుసా మీకు?
I feel అండి, అది మీ అభిమానం నా పట్ల, మీకు నేను చూసి అలవాటు అయ్యాను కాబట్టి.
ఆ! లేరు. లేదు.
పెద్ద స్క్రీన్లో చూడండి మీరు ఒక్కసారి.
బిగ్ స్క్రీన్‌లో మనం ఎంత సన్నగా ఉన్నా ఇలా కనపడతాం. నిజంగా ఇలా కనపడతాం. అందుకే వీళ్ళందరూ సన్నగా జీరో సైజులో పెట్టుకుంటారని అనిపించింది నాకు మాత్రం. నేను
Okay, now I accept my body the way it is, but నేను యాక్సెప్ట్ చేయనప్పుడు కూడా ఎక్కువ ట్రెడిషన్, దానికి ఇంకా టైం ఉంది కదా దిగట్లా తర్వాత మోడర్న్ చేసుకో అంటాడు ఇలాగే.
ఆ! <laughs>
ఏం రిస్ట్రిక్షన్ లేదండి, రిస్ట్రిక్షన్ అనేది లేదు.
ఆ! హ్మ్.
He knows, పాపం సపోర్ట్ చేస్తాడు.
సో, మీడియా అనేది కానీ, లేకపోతే ఆన్ స్క్రీన్ కనిపించడం వల్ల మా ఫ్రెండ్స్ ఇలా అనుకుంటున్నారు.
ఛీ,
లేకపోతే అలాంటిదేం లేదు. That's nice.
అసలు తను పక్కన వాడి కోసం బతకడండి, అదొక్కటి.
That's nice. హ్మ్.
అంటే నన్ను కూడా అదే సలహా ఇస్తాడు, నీకు కరెక్ట్ అని అనిపిస్తే నువ్వు నేను చెప్పినా వినొద్దు అంటాడు.
హ్మ్. That's great really.
Seriously, ఇప్పుడు నీకు ఇది కరెక్ట్ అనిపిస్తే నేను చెప్పినా వినొద్దు, ఆర్ ఎల్స్ నేను ఏదైనా వచ్చిన ఆఫర్ అంతా యాక్సెప్ట్ చేస్తున్నాను, ఫినాన్షియల్గా గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, చెప్పా కదా బయట అతి మంచితనం అనమాట, ఇంట్లోనే మన ప్రతాపాలని.
హ్మ్. హ్మ్. అవును.
సో
నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టుంది. ఇక్కడ నాకు కుదరదు ఇలాగా. ఇది ఇక్కడే ఉండాలి. ఇది ఇలాగే చేయాలంటాం. తీరా బయటికెళ్ళి కనీసం మనం
సర్టన్లీ సార్, ఇంకో గంట 2 గంటలు తీసుకోండి, నేను వెయిట్ చేస్తా, ఇట్లాంటివి అనమాట.
నో ప్రాబ్లమ్ అండి.
సో అదే వద్దంటాడు తను. ఇంకా అలాంటి విషయాలు గైడెన్స్ ఇస్తాడు, కానీ ఇది చెయ్యి, ఇది చేయొద్దు, ఇలా ఉండు, ఇలా ఉండకు, ఇది వేసుకో, ఇది వేసుకోవద్దు, వీళ్ళతో మాట్లాడు, వీళ్ళతో మాట్లాడకు, అలాంటివి ఏమి ఉండవు అసలు.
హ్మ్. హ్మ్.
ఏమో ఇన్నేళ్లలో నేనైతే అది చూడలే. అదే చెప్పా కదా, ఇలా ఎందుకు ఉండవు, ఇలా ఉండి చావు అని చెప్పి చెప్తాడు.
<laughs> సరే, ఇప్పుడు అందరూ బయట జరిగే అఘాయిత్యాలకి కొడుకుల్ని పెంచడం సరిగా లేదు, లేదా కొడుకుల్ని తల్లులు సరిగా పెంచట్లేదు అనేది. సో మీరు ఇప్పుడు ఒక అబ్బాయికి తల్లి, మీరు మీ బుడ్డోడే రేపు 10 ఏళ్ళు దాటిన తర్వాత వాడిని ఎలా సమాజానికి ఎలా ప్రిపేర్ చేస్తారు?
చిన్నప్పటి నుంచే ప్రిపేర్ చేస్తాను.
అవునా?
ఇన్ఫ్యాక్ట్ నా ఊంలో ఉన్నప్పటి నుంచే చేస్తూ వచ్చాను.
హ్మ్.
వాడికి అర్థమవుతుందా లేదా పక్కన పెట్టండి, ఏదైనా కథలో వచ్చిందా ఆ భాగం, లేదన్నా ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వాలి.
హ్మ్.
మా అమ్మ ఒక్కొక్కసారి నవ్వుతుంది, నువ్వు వాడి వయసు ఏంటి, నువ్వు చెప్తోంది ఏంటి పిచ్చిదానా, ఇంకా ఇంకో 4 బూతులు యాడ్ చేసుకోండి.
నువ్వు చెప్పేదేంటి?
సో అలా తిడుతుంది, పెద్దది కదా. సో అయినా కూడా నేను చెప్పేది చెప్పకుండా మానను. ఏమంటే మన 100% మనం ఇవ్వాలి.
హ్మ్. అవును.
ఒక తల్లి సరిగ్గా పెంచట్లేదా పెంచుతోందా అని కామెంట్ చేయడానికి నేను ఎవ్వరు కాదు, బట్ నేనేం చేయగలుగుతున్నాను చేస్తా. అందుకే కదా వాడిని వదలకుండా ఉండటం. ఎవ్వరూ కూడా అండి ఒక ఇండివిజువల్ అట్లా తయారవడానికి ఫస్ట్ 5, 6, 7 ఇయర్స్లో ఏదో గట్టి దెబ్బ తగలండి ఉంటుంది వాటికి.
అవును.
అది చూడడం అయినా కావచ్చు, అనుభవించడం అయినా కావచ్చు, వాళ్ళకే ఆ హెరాస్మెంట్ జరగడం అయినా కావచ్చు. నేను ఇది 100% చెప్తానండి.
అవును.
ఏదో ఏదో అది చూసైనా నేర్చుకోవచ్చు. గట్టి దెబ్బ, దాని తాలూకు ప్రభావమే తర్వాత మన జీవితం.
హ్మ్. అవును.
కొన్ని మనం ఎక్స్ట్రీమ్ స్టెప్స్ కూడా తీసుకుంటాం, కొన్ని విషయాల్లో చాలా ఇన్సెక్యూర్డ్గా కూడా ఉంటాం, కొన్ని విషయాల్లో చాలా కాన్ఫిడెంట్గా ఉంటాం.
అవును. అవును.
మనకు చాలా చిన్నప్పుడే తగిలిన దెబ్బలు అవన్నీ
అవును.
చాలా సబ్కాన్షియస్ మైండ్లోనే ఉండిపోతాయి, అది బయటకు వస్తాయి.
అవును.
సో అలా మనం ఒక పేరెంట్ అయి ఉండి అట్లీస్ట్ మన చైల్డ్కి అట్లాంటి ఎక్స్ట్రీమ్ దెబ్బలు తగలకుండా నార్మల్ హౌస్ హోల్డ్లో ఉండే చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న ప్రేమలు.
హ్మ్. హ్మ్.
ఓకే, పేరెంట్స్కి ఒక అర్జీ ఏంటంటే మీరు పిల్లల ముందు కొట్టుకుంటారు ఒక్కొక్కసారి, టెంపర్మెంట్ గుడ్, కొట్టుకోండి, కొట్టుకోవడం కూడా భాగమని తెలుస్తుంది. బట్ వెంటనే సారీ చెప్పుకొని కలిసిమెలిసి ఉండడం కూడా పిల్లల ముందే చేయండి.
హ్మ్. అవును. అవును.
మీరు వాళ్ళ ముందు 24 గంటలు కొట్టుకొని కలిసి ఉండి నవ్వుకుంటూ ఉండడం వాళ్ళ యాబ్సెన్స్లో చేస్తే వాళ్ళకి అర్థం కాదు.
అవును.
So do both. And ఒక మైండ్ అటు ఇటుగా వెళ్తుంది అన్నప్పుడు మనకి ఇన్స్టెంట్గా తెలిసిపోతుంది. ఒక 10 year child or 11 year child కాస్త వాడి థాట్ ప్రాసెస్ అటుగా వెళ్తుంది, అమ్మాయి అయినా సరే అండి మనకి తెలుస్తుంది.
అవును.
అలా తెలిసినప్పుడు ఆ తెలిసిన దాన్ని ఇన్స్టింక్ట్ని ఇగ్నోర్ చేయొద్దు, Follow your instinct.
అవును. అవును.
అయినా కూడా ఇంకా జరుగుతోందంటే దానికి ఇంకొంచెం ఒక 5-6 ఏళ్ల తర్వాత మీరు ఇంటర్వ్యూ చేస్తే చెప్పగలుగుతానేమో కదా.
<laughs> అవునవును. ఈ ఏజ్‌కి ఇంతే.
అనుభవం లేదు ఇప్పుడు, నేనేం చెప్తా, ఇంతే ప్రస్తుతానికి.
అవును. ఇప్పుడెక్కడ మీ వాడు టీనేజ్‌కి రావాలి.
అబ్బో ఇంకా చాలా టైం ఉంది.
అప్పుడు ఎన్ని ఫ్రస్ట్రేటెడ్ మదర్ డిఫరెంట్ క్యారెక్టర్స్ వస్తాయి తెలుసా? మేబీ బోల్డన్ని సీరీస్‌లు వస్తాయి కొత్తవి. నో డౌట్ అసలు అందులో. మీ వాడు 10థ్‌కి ఎప్పుడు వస్తాడని వెయిట్ చేస్తున్నాను అబ్బా నేను.
రైట్ రైట్. నేను పూరి జగన్నాథ్ గారి అమ్మ నాన్న తమిళమ్మాయి చూసి మంచి ఇన్స్పైర్డ్. ఏది నాకు ఎవరు పుట్టకముందే జయసుధ గారు రవితేజ గారి కెమిస్ట్రీ.
హ్మ్. అలా పెంచాలి. ఓకే. ఆ!
సో నేను వాడిని చూసినప్పుడల్లా వీడు పెద్దగా అయ్యి ఒక బైక్ కొంటాడా, నన్ను ఎక్కించుకు తిప్పుతాడా, వీడికి పబ్లిక్ నన్ను తీసుకెళ్తాడా, వీడు పార్క్లో కూర్చొని మాట్లాడతా, ఎన్ని ఊహలో సగం లైఫ్ ఫ్యాంటసీసే నావి.
ఖచ్చితంగా ఇప్పటికి.
కానీ నిజానికి కూడా ఆ సినిమా చూసాక ప్రతి ఒక్క మదర్ కావాలనుకునే వాళ్ళు, అప్పుడే మదర్‌హుడ్‌ని ఎంజాయ్ చేసేవాళ్ళు. డెఫినెట్‌గా ఆ ఊహల్లోకి వెళ్ళుంటారు.
Should enjoy motherhood అండి. See, there is pain involved in everything, but enjoyment లేకపోతే నీ చైల్డ్ తోటి ఇప్పుడు నువ్వు చెరిష్ అయ్యి లేవనుకో, రేపు పొద్దున్న నీ చైల్డ్ కూడా పెద్ద పట్టించుకోరు.
నిజం.
నీకు ఎంత పెద్ద దెబ్బ తగిలినా, ఎంత పెద్ద కష్టం వచ్చినా.
ఆ!
సరే ఇప్పుడు పట్టించుకున్న తర్వాత తర్వాత పట్టించుకుంటారంటే పోకపోవచ్చు. నువ్వు 100% ఇయ్యి.
అవును. అవును. కానీ ఈరోజు <clears throat> మీరింత హ్యాపీగా చక్కగా మీ ఫ్యామిలీతో ఉన్నారన్నా, మీ కెరియర్ ఇంత బావుంది అన్నా, దీనికి కారణం ఎవరని అనుకుంటారు మీరు?
అంటే మీరు సపోర్ట్ సిస్టమ్ అని అడిగితే డెఫినెట్గా మా హస్బెండే.
హ్మ్.
ఎందుకంటే పెళ్ళికి ముందు అఫ్కోర్స్ మా మదర్ ఫస్ట్, ఓకే ఫస్ట్ నుంచి చెప్పుకుందాం.
హ్మ్.
ఫస్ట్ ఆవిడ నన్ను ఇందులోకి ఒక పాత్ చూపించింది. ఈరోజు నేను ఎంబీఏ చదువుకున్నా ఇందులోనే షైన్ అవ్వగలుగుతున్నాను అని అంటే నా ప్యాషన్ ఇది అని ఆవిడ చాలా చిన్నప్పుడే మేబీ గుర్తించిందో లేకపోతే నాకు ఇది అలవాటు అయిపోయిందో, నాకు రెండిట్లో ఏమైందో తెలియదు మొత్తానికి.
హ్మ్.
కానీ ఇందులో నేను సర్వైవ్ అవ్వగలుగుతున్నా. ఒక ఫీల్డ్ కాకపోతే ఇందులోనే ఇంకో రిలేటెడ్ ఫీల్డ్లో బతకగలనన్న ధీమా నాకుంది.
హ్మ్. రైట్.
సో కాన్ఫిడెన్స్ని చాలా చిన్నప్పుడే పెంచింది ఆవిడ.
హ్మ్.
ఇండిపెండెంట్ ఉమెన్గా నన్ను తయారు చేయటం, దేనికి ఎవరికి ఏ పనికి డిపెండ్ అవ్వకుండా ఉండగలగడం నాకు ఆవిడ ఇచ్చిన ట్రేట్స్. అండ్ మా అక్క తిట్టి చెప్పినా ప్రేమగా చెప్పినా చెప్తుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి ఎక్కదు, ఇంకొకసారి ఎక్కుతుంది, చెప్తుంది.
హ్మ్.
అండ్ మా ఫాదర్ ఎప్పుడూ ఫ్రెండ్లీగానే పెంచారు నన్ను. అంటే ఇది చేయి ఇది చేయొద్దని కాదు, ఒక చనువు. అండ్ మెయిన్ ఈ 15 ఏళ్లలో మా హస్బెండ్ నాకు చాలా లోస్ చూసాను నేను నా లైఫ్లో.
హ్మ్.
అది పర్సనల్ కానివ్వండి, ప్రొఫెషనల్ కానివ్వండి, చాలా. బట్ ఆ హైస్ లోస్లో ఆయన ఎప్పుడూ ఒకటేలా ఉన్నారు. నేను పెద్ద మిస్టేక్ చేసినా, పెద్ద సక్సెస్ వచ్చినా ఆయన ఉన్నారు నా వెనకాల.
హ్మ్. హ్మ్.
తిట్టుకున్నామా లేకపోతే ప్రేమ చేసుకున్నామా ఉన్నా మేము.
అవును.
అది నాకు చాలా హెల్ప్ అయింది. ఈరోజు నాకు అదొక ధైర్యం.
అవును.
నేను బాగా కెరియర్ సర్వైవ్ అవ్వలేకపోయినా నాకు తను ఉన్నాడు కదా, సపోర్ట్ ఉంది కదా, నేను వెతుక్కో అక్కర్లా దేనికి, డబ్బుకి కానీ దేనికి, నాకు చాలా ధైర్యం అది.
అవును. హ్మ్.
సో అది. అండ్ I'm really చాలా వరకు బ్లెస్డే కదా, సెక్యూర్డ్గా ఉంది లైఫ్.
హ్మ్. ఆ!
సో ఆయన నాకు అది చేసి పెట్టారు ఆ స్టాండ్. ఎవ్వడు మా సైడ్ కానీ వాళ్ళ సైడ్ కానీ ఎవ్వరు కానీ వచ్చి డైరెక్ట్ నువ్వేంటి ఇలా చేసావు అనే ధైర్యం ఎవ్వరికీ లేదు ఈరోజు. ఎందుకంటే నా ముందు తను ఉంటాడు, ఏదైనా ఉంటే తనకి చెప్పాల్సిందే, తను నాకు వచ్చి చెప్తాడు.
హ్మ్. యెస్. అవును. అవును.
నా చుట్టూ ఆ షీల్డ్ చేసి పెట్టాడు. నాకు చాలా గౌరవం ఉంది ఆయన మీద.
హ్మ్.
ఇప్పుడు ఆయన ముందు ఇవన్నీ చెప్పాను అనుకో, ఈజీ తీసుకుంటాడు, అందుకే చెప్పా, ఇవన్నీ మనసులో ఉంచుకుంటా అనమాట.
హ్మ్. ఇంతకీ ఆయన మీకు హెల్ప్ చేస్తారా కిచెన్‌లో అక్కడ?
ఆయనే ఎక్కువ పని చేస్తారండి. ఓబీబీ సినిమా షూటింగ్ టైంలో అప్పుడే మేము కొట్లాడుకొని వచ్చాం అనమాట. నేను ఆ రోజు కొట్లాడి షూటింగ్కి వచ్చా.
ఓకే.
మెషిన్కి బట్టలు నువ్వు ఎందుకు ఆరేసావు, నువ్వు షూటింగ్ చేసి వస్తావా, పని చేస్తావా, ఎంత చేస్తావు, ఆహా నువ్వు ఇంట్లో పని చేస్తావు, బాబుని చూసుకుంటావు, ఎంత చేస్తావు అని ఈ పని చేయడం మీద కొట్లాడి వచ్చా.
ఓహో! ఓకే.
నైట్ షూటింగ్ ఆ రోజు.
ఓకే.
అదే ఇంట్లోంచి సమంత వారిని బయటికి పంపించేసేయండి. అవునే నువ్వు మీ ఆయన ఎప్పుడైనా, ఆయన ఇలాగే ఇలా దూలాన్ని పట్టుకుని, అవునే నువ్వు మీ ఆయన ఎప్పుడైనా కొట్టుకుంటారంటే ఎందుకు కొట్టుకో, రోజు కొట్టుకుంటాం మేమని చెప్పా. లాస్ట్ ఎప్పుడు కొట్టుకున్నారంటే ఇందాకే అంటే, ఎందుకు అంటే మెషిన్లో బట్టలు నువ్వు ఆరేసావంటే నువ్వు ఆరేసావు, ఇంకా టూ మచ్ ఇది అని అన్నాడు.
<laughs>
సో అలా మేము వెరైటీ కొట్టుకుంటాం.
చాలు.
సద్దన్న నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావని, నువ్వెందుకు ఈ పాండమిక్లో నువ్వెందుకు ఆ పని చేసావు, నీకు అసలే చాలు, మరి నువ్వెందుకు చేసావు, నువ్వు ఎన్ని చేస్తావు, ఇలా ఇలా కొట్టుకుంటున్నాను.
అవును. So sweet. చక్కగా మీరు ఇలాగే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ కెరీర్ వైజ్ కూడా ఎన్నో మంచి క్యారెక్టర్స్ మీరు చేయాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను boss.
Thank you.
నేను మాత్రం
Thank you so much Anjali garu. One of the very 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 nice and best interviews I had. Thank you so much.
thank you so much, thank you so much, thank you so much, thank you.
Pleasure. Thank you iDream. Thank you. <laughs> Hi అండి, this is Sunaina with my son. ఈ వారం Dil Se With Anjaliలో చాలా ముచ్చట్లు మేము దిల్సేగా చెప్పుకున్నాం. So don't miss watching Dil Se with Anjali garu. Sorry, Dilse with Anjali, మా గౌరవం కొద్దిగా వచ్చేసింది. Only on iDream. Also please subscribe to iDream, like, share and comment. మా అమ్మ is the best అని చెప్పరా?
చెప్పమ్మా.
చెప్పడండి, గుర్తించరు.
చెప్పవా?
ఓ చూపించాడు, చూపించాడు.
గుర్తించు.
He showed my love, sorry, his love towards me.